హలో అండి.
ఏడ పని లేదా?
పని ఉండే తీసుకొచ్చిన.
ఏం పను?
నాకేం పనో నీకు తెలుసు, నీకేం పనో నాకు తెలుసు.
Okay, I can understand, but I need పైసలు.
సరే సర్లే.
మా డాడీ వాళ్ళు వస్తే నీకు పెంట పెంట చేస్తారు.
మీది ఆంధ్రానా?
రోజు ఫోన్ మాట్లాడుతావు, ఆ మాత్రం తెలియదా? ఎన్నోసార్లు చెప్పినా.
ఒక్కరితో మాట్లాడితే చెప్పొచ్చు, ఇద్దరు ముగ్గురితో మాట్లాడితే నేను ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఏమని గుర్తుపెట్టుకోవాలి?
శబాష్ రా, మంచి పని.
ఎందుకో?
మా ఇంట్లో వాళ్ళు వస్తే నేను ఇరికిస్తా, పర్లేదు. నీ వెనక చెత్త బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఓ షట్, నువ్వు యూజ్ అండ్ త్రో అంటివా?
ఏ కాదు, వాడుకొని వదిలేసా ఆంటీని.
రెండు సేమే కదా?
రెండు సేమ్ అని నాకు తెలియదు, నీకు తెలియదు. ఏదో నేను చెప్పిన, నాకు ఇంగ్లీష్ రాదు నీ అంత. ఏదో నోటికొచ్చింది వాగుతున్నా, అది కరెక్టో తప్పు నాకేం తెలుసు.
ఏంటో నాకేం అర్థం కావట్లేదు.
ఏంటంటే రాత్రి అంతా మంచమైన ఆ పని ఈ పని చేసినావా? అది ఒక మగవాడి లక్షణం, అదంతే, అది ఆటోమేటిక్ అయిపోతుంది. మీరు కూడా ఆ టైంలో సైలెంట్గానే ఉంటారు కదా, కానీ అన్నట్టు. మీకు ఆపరేషన్ మేమేం చేయం కదా, అంతా మీరే మూల కారణం. ఓ, మీరు చూస్తారు, మేము అవునంటాము, మీరు ఓయో అంటారు, ఇంకేదో అంటారు, మేము ఓకే అంటాము, తర్వాతనేమో మా వీక్నెస్ మీద ఇలా కొడతారు.
పర్లేతి, అంకుల్ ఎల్లుండి వస్తారా అని చెప్పారు కదా దుబాయ్ నుంచి వెళ్ళి.
అవును, అయితే అంకుల్ ఖాతాలో ఏమంటావా ఏమన్నా అయితే?
అంకులు ఖాతాలో వేయండి.
మంచి తెలివి ఉన్న వాడివి కాదా, పర్లేదు, అంకుల్ పైన పోతుంది కానీ ఏం చేసిన బాబు. ఈ బీచ్ అంటే ఇష్టం, ఈ బీచ్లో చేయడం చాలా ఇష్టం.
ఎవడన్నా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే నా ఇజ్జత్ అంతా పోతుంది ఇంట్లో. అసలు పిల్లని కూడా ఇయ్యడు వాళ్ళు ఇది చూసి.
లేకపోతే చీటింగ్ కేసు పెడతా.
నువ్వు ఏ కేసైనా పెట్టుకుని అయితే ఇక్కడ అసలు చేయలేను.
నన్ను గుంజినావని పెడతా, నన్ను ఏదో చేసినావని పెడతా, అంకుల్కి నిన్ను పట్టిస్తా, ఏదో ఒకటి చేసి నీ పైన ఎక్కిస్తా. అప్పుడు మంచిగా ఉంటుందా? అప్పుడు కిందికి పైదాకా ఎక్కుతారు. అందుకే నేను చెప్పింది.
సరే, ఎవరు లేరనుకుని కానిద్దాం, ఏం చేద్దాం.